Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఈ కార్యక్రమం 7:45 దాకా ఉంటుంది. ఈ కిసాన్ వాణి కార్యక్రమం 100.2 మెగాహెర్ట్జ్పై ఇంకా న్యూస్ ఆన్ ఎయిర్ మొబైల్ యాప్పై కూడా అందుబాటులో ఉంది. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో ప్రధాన మెట్టపంటల్లో సుస్థిర దిగుబడుల కొరకు పాటించవలసిన ఎరువుల యాజమాన్యం గురించి adilabad వ్యవసాయ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ ఎం సురేష్తో ముచ్చట ఉంటుంది. తర్వాత రైతు అంతరంగం శీర్షికన మిశ్రమ వ్యవసాయం అనుభవాలను గురించి మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం నందులపల్లికి చెందిన ఠాకూర్ సందీప్ సింగ్తో ముచ్చటుంటది. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల 2 రోజుల్లో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. చాలా చోట్ల ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 36 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 18 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఇది akashvani adilabad 100.2 FM మనసు నిండా కిసాన్ వాణి కార్యక్రమం 7:45 దాకా ఉంటుంది. ఎప్పుడైనా పంటలు వేసేటప్పుడు భూసార పరీక్షకు అనుకూలంగానే పంటలు వేయాలా? ముఖ్యంగా మెట్ట భూముల్లో పరీక్ష తప్పనిసరిగా చేయించాలా? ఈ మెట్ట భూముల్లో సోయా కంది పంటలను ఎక్కువగా సాగు చేస్తూ ఉండాలా?
ఇంకా పత్తి కూడా సాగు చేసుకోవచ్చు. అయితే ఇట్లా పంటలు సాగు చేసుకునేటప్పుడు వ్యర్థాలను ఎరువులుగా వాడుకున్నట్లయితే అధిక దిగుబడులను పొందవచ్చు, అధిక ఖర్చును నివారించవచ్చు. విత్తనం విత్తే కంటే ముందుగానే కొన్ని రకాల ఎరువులు వేసుకోవాలా. కొన్ని నేలల్లో సున్నము, జిప్సం కూడా వేయాలి. అలాగే నత్రజని, భాస్వరం, పొటాష్, యూరియా లాంటివి కూడా వేసినట్లయితే అధిక దిగుబడులను సాధించవచ్చు. ప్రధాన మెట్ట పంటల్లో సుస్థిర దిగుబడుల కొరకు పాటించవలసిన ఎరువుల యాజమాన్యం గురించి adilabad వ్యవసాయ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ ఎం సురేష్తో అశోక్ పెట్టిన ముచ్చటిందాం.
నమస్కారం డాక్టర్ సురేష్ గారు.
నమస్కారం అండి.
మరి ముందుగా చెప్పుండ్రి, అసలు మెట్ట పంటలలో మనం అధిక దిగుబడి సాధించాలంటే ఈ ఎరువుల యాజమాన్యం యొక్క ప్రాముఖ్యత ఏమిటంటారు?
మన జిల్లాలో ముఖ్యంగా పండించే మెట్ట పంటలు పత్తి, సోయా చిక్కుడు, జొన్న, దాంతోపాటు కొంతవరకు మనకు కంది కూడా వేస్తుంటారు.
హ్మ్.
అయితే ఈ మెట్ట పంటలో మనకు అధిక దిగుబడుల కొరకు ఈ ఎరువుల యాజమాన్యం అంటే సరైన పద్ధతిలో సరైన సమయంలో వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
హుహు.
కాబట్టి ఈ యాజమాన్య పద్ధతులు కొన్ని యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే రైతులు అధిక దిగుబడులు పొందొచ్చు. అయితే ఈ ఎరువుల యాజమాన్యంలో ముఖ్యంగా ఎందు గురించి అంటే మనం వేసే ఎరువుల్లో ముఖ్యంగా రైతులు దృష్టి సారించేది నత్రజని, భాస్వరం, పొటాష్ పైన ఎక్కువ దృష్టి సారిస్తుంటారు. అయితే ఈ నత్రజని, భాస్వరం, పొటాష్ల యొక్క ఎరువుల వినియోగ సామర్థ్యం అనేది మనం తీసుకున్నట్లయితే ఒక్కో పోషకానికి ఒక్కో రకంగా ఉంటుంది. అంటే ఈ మూడిటి గురించి యావరేజ్గా సరాసరి తీసుకున్నట్లయితే 15 నుంచి 40% వరకే ఎరువుల వినియోగ సామర్థ్యం అనేది ఉంటుంది.
హుహు.
అంటే మనం మిగతా వేసిన ఎరువు అనేది వ్యర్థంగా పోతుంది. కాబట్టి ఇట్లా వ్యర్థాన్ని మనము నివారించుకున్నట్లయితే ఆ ఎరువుని సమర్థవంతంగా మొక్కలు వినియోగించుకొని అధిక దిగుబడులు పొందే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి దీనికి వివిధ రకాలైన పద్ధతులు కానీ సరైన సమయం కానీ మనం చూసుకోవాలి. అయితే సాధారణంగా ఏం చేస్తుంటారంటే రైతులు ఈ సిఫారసు చేసిన మోతాదు కంటే 2 నుంచి 3 రేట్లు అధికంగా వేయడం అనేది జరుగుతుంటుంది.
హ్మ్.
దీనివల్ల ఏమవుతుందంటే నేలలో ఉండే పోషకాల సమతుల్యత అనేది దెబ్బతింటుంది. దీనివల్ల నేల సారం తగ్గిపోవడము, కొన్నిసార్లు నేల చౌడు బారడము, కంప్లీట్గా దిగుబడి తగ్గిపోవడం, ఇవన్నీ కూడా మనకు అధిక మోతాదులో ఎరువులు వాడడం వల్ల నష్టాలు అనేటివి వస్తుంటాయి. అయితే మనకు ప్రతిసారి చెప్తూనే ఉంటాము, భూసార పరీక్షల ఆధారిత ఎరువుల యాజమాన్యం అనేది పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే భూసార పరీక్షల తర్వాత ఎరువులు ఎంత మోతాదులో వేసుకోవాలి, పంటకాలం ఎంత ఉంది, నేలలో ఉండే తేమ శాతం ఎంత ఉంది, దాన్ని అనుసరించి మనము సరైన సమయంలో సరైన మోతాదులో సరైన టైంకు మనము ఎరువులు అందించినట్లయితే మనకు వినియోగ సామర్థ్యం ఎక్కువ ఉండి దిగుబడి కూడా అధికంగా పొందుతూ నేలలో ఉండే పోషకాల సమతుల్యత దెబ్బతినకుండా, సారం దెబ్బతినకుండా కాపాడుకునే అవకాశం ఉంటుంది.
అయితే మరి ఈ మెట్ట పంటలలో ఎరువులు ఏ సమయంలో వేసుకోవాలంటారు?
మనకు ఎరువులు వేసే సమయానికి ఆ విషయానికి వచ్చినట్లయితే సరైన సమయంలో కనుక మనం ఎరువులు వేసినట్లయితే ఆ ఎరువు యొక్క వినియోగ సామర్థ్యం అనేది పెరుగుతుంది. అయితే ఈ ఎరువులు వేసే సమయము ముఖ్యంగా విత్తనం విత్తడానికి ముందు, విత్తే సమయంలో, విత్తిన తర్వాత, లేకపోతే పంట మధ్య దశలో కూడా వేసుకోవచ్చు. అయితే వీటిని గురించి మనం క్లుప్తంగా చూసినట్లయితే విత్తడానికి ముందు కొన్నిసార్లు ఏం చేస్తామంటే మనము ఈ సేంద్రియ ఎరువులు కానీ, కంపోస్ట్ కానీ, లేకపోతే బేసిక్ స్లాగ్, రాక్ ఫాస్ఫేట్ లాంటి కొన్ని రకాలైన ఎరువులు కూడా మనం నేలలో వేస్తూ ఉంటాం. ఇవేంటంటే ఒక 2 నుంచి 3 వారాల ముందుగానే, అంటే నేల తయారీ కంటే ముందుగానే వేసుకున్నట్లయితే దాంట్లో ఉండే పోషకాలు మెల్లగా రిలీజ్ అయిపోయి వచ్చే పంటకు అనుకూలంగా ఉంటుంది. అదే కొన్నిసార్లు నేలలో కొన్ని రకాలైన సమస్యలు ఉంటాయి. ఇప్పుడు ఆమ్ల నేలలు ఉన్నాయనుకోండి, వాటికి మనము సున్నం, లైమ్ రూపంలో ఆ పౌడర్ని మనం నేలపైన చల్లుకోవాలి.
హుహు.
అదే కొన్నిసార్లు చౌడు ఉంటుంది, అంటే క్షార నేలలు, వాటికి జిప్సం ఎరువును వేసుకుంటూ ఉంటాం. అయితే ఇదంతా కూడా మనము సుమారు ఒక 20 నుంచి 30 రోజుల ముందుగా నేల తయారీకి ముందుగా వేసుకున్నట్లయితే అది నేలలో కంప్లీట్గా కలిసిపోయి ఆ నేలలో ఉండే సమస్యను కొంతవరకు తగ్గిస్తూ అంటే తర్వాత పంటకు కావాల్సిన పోషకాలను అందించే అవకాశం ఉంటుంది. అదే విత్తేటప్పుడు వేసుకునే ఎరువుల విషయానికి వచ్చినట్లయితే సాధారణంగా మనకు ఈ సోయా చిక్కుడు వంటి పంటలకు మనకు సీడ్ కమ్ fertilizer డ్రిల్ ద్వారా రైతులు వేస్తుంటారు.
హ్మ్.
అంటే విత్తనము ఎరువు ఒకేసారి కలిపి వేస్తుంటారు. ఇలా వేసుకోవడం వల్ల మనకు అంటే విత్తనం తొలి దశ నుండే కావాల్సిన పోషకాలు మొక్కకు అందుతూ ఉంటాయి.
హ్మ్.
కాబట్టి మొక్క పెరుగుదల కావాల్సిన స్థాయిలో ఉంటుంది. సాధారణంగా ఈ భాస్వరానికి సంబంధించిన ఎరువులు విత్తనంతో పాటు వేస్తూ ఉంటారు. అంటే భాస్వరం మొక్క యొక్క తొలి దశ నుండి, అంటే విత్తనం మొలకెత్తే దశ నుండి వేర్ల పెరుగుదలకు ఉపయోగపడుతుంది కాబట్టి భాస్వరంని వేస్తుంటారు. తర్వాత నత్రజని, పొటాష్ ఎరువులను తర్వాత పైపాటుగా వేసే అవకాశం ఉంటుంది. పంట విత్తిన తర్వాత పైపాటుగా వేసే ఎరువుల విషయానికి వచ్చినట్లయితే పంటను బట్టి పంట సమయాన్ని బట్టి మనము ఎరువులు వేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ పత్తి పంటని తీసుకున్నాం అనుకోండి, సుమారుగా 20 రోజులకు ఒకసారి, 40 రోజులకు, 60 రోజులకు, 80 రోజులకు ఒకసారి మనం ఎరువులు వేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే 25 కేజీల నత్రజని యూరియా రూపంలో, 10 కేజీల పొటాష్ ఎరువుని మనము ప్రతి దఫాగా వేస్తూ ఉంటాం. అట్లా 4 దఫాలుగా వేస్తుంటాం, అంటే పంటను బట్టి. అదే సోయా చిక్కుడు పంట అనుకోండి, తొలి దశలో వేసిన ఎరువుతో పాటు పైపాటుగా అంటే 30-35 రోజుల తర్వాత కూడా మనము ఈ నత్రజనికి సంబంధించిన ఎరువులు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
ఇవన్నీ మనము పైపాటుగా వేసే ఎరువులు.
హ్మ్.
తర్వాత పంట కాలంలో పలు దఫాలుగా వేసే ఎరువులు. పంట కాలంలో అంటే పంట డ్యూరేషన్ని బట్టి, దాని ఎరువుల అవసరాన్ని బట్టి మనం వేసుకునే అవకాశం ఉంటుంది. అది ఆ పంట డ్యూరేషన్ని బట్టి, అంటే మనము 4 దఫాలుగా వేసుకోవాలా, 3 దఫాలుగా వేసుకోవాలా అనేది పంటను బట్టి మనం నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే మనకు మన జిల్లాలో ఉండే పంటల్లో పత్తిలో అయితే మనకు 4 దఫాలుగా నత్రజని, పొటాష్ ఎరువులను వేసుకుంటాము.
హుహు.
అదే సోయా చిక్కుడు ముఖ్యంగా లెగ్యూమ్ జాతికి చెందిన మొక్క కాబట్టి తొలి దశలో నత్రజని అంతగా అవసరం ఉండకపోవచ్చు. కాబట్టి 30-35 రోజుల తర్వాత మనము ఒక 20 నుంచి 25 కేజీల నత్రజని అవసరం ఉంటుంది. అదే మనకు కంది, జొన్న పంటల్లో కూడా మనం పైపాటుగా నత్రజని మరియు పొటాష్ వంటి ఎరువులు వేసుకోవచ్చు. అయితే ఈ ఎరువులు వేసేటప్పుడు కూడా ఒక్కోసారి బెట్ట పరిస్థితులు కానీ, లేకపోతే అధిక మొత్తంలో నీరు నిల్వ ఉండడం వంటి పరిస్థితుల వల్ల పంట దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి వాటికి సూక్ష్మ పోషకాలు కానీ, లేకపోతే యూరియా పిచికారీ రూపంలో చేస్తే మనకు మొక్క తొందరగా పోషకాలను గ్రహించే అవకాశం ఉంటుంది.
అయితే మరి ఈ ఎరువుల్ని వేయడంలో చాలా రకాల పద్ధతుల్ని ఈ వ్యవసాయదారులు పాటిస్తూ ఉంటారు. మరి ఏ పద్ధతులైతే బాగుంటాయంటారు ఈ ఎరువుల యాజమాన్యంలో?
ఎరువుల యాజమాన్యంలో వేసే పద్ధతులు అంటే చాలా రకాలుగా ఉంటాయి. ఇప్పుడు కొన్ని రకాల పంటలకు డైరెక్ట్గా నేలలో వెదజల్లడం, అది వరి పంటలకు సాధారణంగా మనం పాటిస్తుంటాము.
హ్మ్.
కొన్ని రకాల ఆకుకూర పంటలకు కానీ లేకపోతే ఫాడర్ గడ్డి జాతి పశుగ్రాసాలకు అనుకూలంగా ఉంటుంది.
టమాటాలు.
అదే ప్లేస్మెంట్ పద్ధతిలో అంటే దీంట్లో కూడా కొన్ని రకాలు ఉంటాయి.
హ్మ్.
బ్యాండ్ ప్లేస్మెంట్ అంటే మొక్కకు ఒక పక్కన ఒక లైన్ లాగా వేసుకొని దాంట్లో ఎరువులు వేసుకోవడం. సాధారణంగా సోయా చిక్కుల్లో కూడా ఇదే పద్ధతిలో ఫాలో అవుతూ ఉంటాం. ఇంకోటి స్పాట్ పద్ధతి లేదా పాకెట్ పద్ధతి అంటాం. అంటే ఆ మొక్క దగ్గర గుంత తవ్వి దాంట్లో వేసుకోవడం. దీనివల్ల ఎరువుల నష్టాన్ని నివారించుకోవచ్చు. ఇది కూడా మనము ముఖ్యంగా కూరగాయల పంటలకు కానీ పత్తిలో కూడా ఈ పద్ధతి అవలంబిస్తుంటాం.
హ్మ్.
దీనివల్ల కూడా మనం ఎరువుల నష్టాన్ని చాలా వరకు తగ్గించుకోవచ్చు. రింగ్ ప్లేస్మెంట్ పద్ధతి అంటాం. ఈ రింగ్ ప్లేస్మెంట్ పద్ధతి అనేది మనం వ్యవసాయ పంటలకు కాకుండా పండ్ల తోటలకు ఎక్కువ పాటిస్తుంటాం.
హ్మ్.
అంటే మొక్క చుట్టూ ఒక రింగ్ లాగా కొంత దూరంలో ఒక చిన్న గుంతలాగా తవ్వి ఆ దాంట్లో మనం ఎరువులు వేసుకొని దాంతో పై పాటుగా ఎరువులు వేసిన తర్వాత వాటర్ అందించుకున్నట్లయితే ఎరువులు సమర్థవంతంగా వేర్లు గ్రహించే అవకాశం ఉంటుంది. ఇంకా కొన్నిసార్లు మనకు ఫెర్టిగేషన్ పద్ధతులు, అంటే ఫెర్టిగేషన్ అంటే ఇరిగేషన్ ప్లస్ fertilizer, అంటే నీటితో పాటు ద్రవ రూపంలో కరిగిన ఎరువుల్ని అందించడం అన్నట్టు.
హుహు. ద్రవ రూపంలో. హ్మ్.
ఇది కూడా మనకు మొక్కకు కావాల్సిన సమయంలో ఇచ్చినట్లయితే వాటి వినియోగ సామర్థ్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు పిచికారీ చేయడం.
హ్మ్.
పిచికారీ సాధారణంగా మనకు మొక్క బెట్ట పరిస్థితుల్లో కానీ అత్యధికంగా పంట పొలంలో నీరు నిల్వ ఉన్న సమయంలో వేర్ల నుంచి పోషకాలు గ్రహించలేని స్థితిలో ఉన్నప్పుడు మొక్కకు పిచికారీ రూపంలో మనం స్ప్రే చేస్తుంటాము. ఇది సాధారణంగా 2% యూరియా కానీ లేకపోతే మల్టీకే కానీ 999 లేదా సూక్ష్మ పోషకాలు వంటి ఎరువుల్ని మనము పిచికారీ రూపంలో అందజేస్తుంటాం.
అయితే చాలామంది వ్యవసాయదారులు ఈ ఎరువుల్ని వేసేటప్పుడు గానీ, వాడేటప్పుడు గానీ చాలా తప్పులు చేస్తుంటారు. మరి ఏ జాగ్రత్తలు వాళ్ళు పాటించినట్లయితే సమర్థవంతంగా ఈ ఎరువుల్ని వినియోగించుకునే అవకాశం ఉంటుందో ఆ వివరాలు చెప్పండి.
మనము ఎరువులు వేసేటప్పుడు చిన్న చిన్న చిట్కాలు పాటించవలసిన అవసరం ఉంది.
హ్మ్.
ఎందుకంటే కొన్నిసార్లు ఈ నత్రజని ఎరువులు కానీ పొటాష్ ఎరువులు కానీ మొక్కలకు కానీ లేకపోతే విత్తనానికి చాలా దగ్గరగా వేయడం వల్ల విత్తనం అనేది దెబ్బతినే అవకాశం ఉంటుంది మొలక దశలో. కాబట్టి వాటికి కొంత దూరంలో ఎరువులు వేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే భాస్వరం ఎరువులు అయితే మనకు అంత ఎఫెక్ట్ అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే ఈ భాస్వరం ఎరువులు జింక్ వంటి సూక్ష్మ పోషకాలతోని కలిపి వేయకూడదు.
హ్మ్.
ఎందుకంటే ఈ భాస్వరం జింక్ రెండు కలిసినాయంటే ఈ భాస్వరం మొక్క గ్రహించలేని రూపంలోకి మారుతుంది.
హ్మ్.
దానివల్ల భాస్వరంతో పాటు జింక్ లోప లక్షణాలు కూడా మొక్కలో కనిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి భాస్వరానికి జింక్ ఎరువు వేసే సమయానికి సుమారు ఒక 3 నుంచి వారం రోజుల సమయం తర్వాత ఒక ఎరువు తర్వాత ఇంకోటి వేసుకుంటే మనకు రెండు పోషకాలు కూడా మొక్క గ్రహించే స్థితిలో ఉంటుంది.
హ్మ్.
పప్పు జాతి పంటలకు మనకు ఎక్కువగా నత్రజని ఎరువుల అవసరం అనేది ఉండదు. కాబట్టి మొక్క తొలి దశలో మనం భాస్వరానికి సంబంధించిన ఎరువులు వేసుకుంటే సరిపోతుంది. అయితే మనం సాధారణంగా ఈ మొక్క వేరు వ్యవస్థను బట్టి అది ఎంత లోతులో ఉందో దాన్ని బట్టి మనం ఎరువులు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తక్కువ వేరు వ్యవస్థ ఉన్న పంటలకైతే మనకు ఈ బ్యాండ్ ప్లేస్మెంట్ అంటే మొక్క వరుసకు పక్కన ఒక గుంతలాగా తవ్వి వేసుకుంటే వినియోగ సామర్థ్యం అనేది ఎక్కువ ఉంటుంది. అదే లోతు ఎక్కువగా ఉన్న పంటలకు మనము సీడ్ కమ్ fertilizer ద్వారా ఒకవేళ విత్తుకున్నట్లయితే fertilizer కిందికి రావాలి, విత్తనం పైన ఉండాలి. ఆ విధంగా ఉండేటట్లు చూసుకున్నట్లయితే మనకు పోషకాల వినియోగ సామర్థ్యం అనేది ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి మనం పోషకాల పైన పెట్టే పెట్టుబడి ఖర్చు తగ్గించుకున్నట్లయితే నేల సారం దెబ్బతినదు. అదేవిధంగా మనకు నికర ఆదాయం అనేది కంపారిటివ్గా మనకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ అంశాలని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం.
చాలా మంచిదండి డాక్టర్ సురేష్ గారు. మరి మెట్ట పంటలలో అధిక దిగుబడికి పాటించవలసిన ఎరువుల యాజమాన్యం గురించి చాలా చక్కగా తెలియజేసిండ్రు. మరి వ్యవసాయదారులు మీరు చెప్పినటువంటి సూచనలను పాటించి సమర్థవంతంగా ఎరువుల్ని వాడి మంచి దిగుబడిని సాధించాలని ఆశిస్తూ ఎరువుల యాజమాన్యం గురించి ఇన్ని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
ప్రధాన మెట్టపంటల్లో సుస్థిర దిగుబడుల కొరకు పాటించవలసిన ఎరువుల యాజమాన్యం గురించి adilabad వ్యవసాయ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ ఎం సురేష్తో అశోక్ పెట్టిన ముచ్చట అది.
రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై కానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
ఇది akashvani adilabad 100.2 FM. మీరు వింటున్నారు కిసాన్ వాణి కార్యక్రమం. ఈ కార్యక్రమం 7:45 దాకా ఉంటుంది. ఆ తర్వాత హుషారు కార్యక్రమం ఉంటుంది. వారంలో 3 రోజులు సోమవారం, గురువారం, శనివారం కిసాన్ వాణి ఇంకా ఇల్లు వ్యవసాయం కార్యక్రమాలలో రైతు అంతరంగం శీర్షికన ఉమ్మడి adilabad జిల్లాలోని వివిధ గ్రామాల్లో రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీరును వినిపించడం జరుగుతుంది రైతు అంతరంగం శీర్షికన.
వ్యవసాయం చేస్తే అన్ని రకాల పంటలు పండించాలా, మిశ్రమ వ్యవసాయం చేయాలా. అట్లా చేస్తేనే మంచి లాభాలు పొందవచ్చు. ఒక పంటలో నష్టపోయినా ఇంకో పంటలో లాభాలు పొందవచ్చు. అట్లా గేదెలు, ఆవులు, గొర్రెలు, మేకలు, కోళ్ళు, ఇంకా పండ్ల తోటల విషయానికి వచ్చేసరికంటే మామిడి, బొప్పాయి, ఇట్లా రకరకాల పండ్ల తోటలు కూడా పెంచవచ్చు. వరి, వీటితో పాటుగా పత్తి, పెసరి, మినుము, చిరుధాన్యాలు కూడా సాగు చేసుకోవచ్చు. అదే రకంగా సహజ సిద్ధ పద్ధతిలో కూడా కొంత వ్యవసాయాన్ని కూడా చేసుకుంటే మరీ బాగుంటుంది. అలా సహజ సిద్ధ పద్ధతిలో ప్రతి సంవత్సరం ఎకరం లేదా అరెకరాన్ని పెంచుకుంటూ వెళ్తే పూర్తి స్థాయిలో సహజ సిద్ధ పద్ధతిలో వ్యవసాయం చేసుకోవచ్చు. ఈ రకంగా చేసినట్లయితే ఖర్చులు తగ్గుతాయి. ముఖ్యంగా మామిడిలో అయితే పశువుల్ని మేపవచ్చు. అలాగే వాటిలో అంతర పంటలుగా చిరుధాన్యాలను కూడా సాగు చేసుకోవచ్చు. మిశ్రమ వ్యవసాయం అనుభవాలను గురించి మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం నందులపల్లికి చెందిన ఠాకూర్ సందీప్ సింగ్తో దినేష్ పెట్టిన ముచ్చటిందాం. ఠాకూర్ సందీప్ సింగ్ గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం అండి.
చెప్పండి, మీకెంత భూమి ఉంటుందండి?
40 ఏకర్స్ దాకా ఉంది. నార్మల్గా వరి ఒకటి సన్న రకం వడ్లతోని మంచి దిగుబడి ఉంటుంది. న్యాచురల్ పద్ధతిలో వేస్తాము, మాకు మంచి రేట్ వస్తుంది. దానికి పంట తక్కువైనా కానీ రేటు మంచిగా వస్తుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా వ్యవసాయం చేస్తున్నారు మీరు వరిని?
5 ఇయర్స్ నుంచి న్యాచురల్గా.
ఇంకా ఏమన్నా పాడి పశువులు కానీ ఏమైనా ఉన్నాయా అట్లా?
ఉన్నాయండి, గేదెలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, కోళ్ళు, గొర్రెలు.
గేదెలు ఎన్ని ఉన్నాయి మీకు?
గేదెలు 6 ఉన్నాయండి. గేదెలు దాదాపు అంటే మాకు పాత వ్యవసాయం ఉన్నప్పటి నుంచి నాన్న వాళ్ళు మెయింటైన్ చేసేది. వాళ్ళు అప్పుడు 20-30 ఉండేది, ఇప్పుడు 6 నుంచి 7 ఉంది.
మీరు ఎట్లా పెంచుతారు గేదెల్ని? అంటే మందలో కొట్టేస్తారా లేకపోతే వాటికి ఏమన్నా?
లేదు లేదు, నార్మల్గా మా తోటల్నే వదిలేస్తామండి. దానికోసం సపరేట్గా గడ్డి వేస్తాం, పచ్చి గడ్డి, ఎండుగడ్డి ఉంటుంది.
ఎన్ని ఎకరాలు ఉంటుందా మామిడి తోట?
15 ఏకర్స్ ఉంటుంది.
అది మామిడి తోట పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఒకటి 10 ఏకర్స్ వచ్చేసి దాదాపు 14 to 15 years అవుతుంది. మిగతాది 5 ఏకర్స్ వచ్చేసి రీసెంట్గా 5 ఇయర్స్ అవుతుంది కంప్లీట్లీ. అంటే న్యాచురల్ స్టార్టింగ్ నుంచి న్యాచురల్గా పెంచాము, ఒక 5 ఇయర్స్ అవుతుంది.
అంటే ఏ రకం మామిడి అది?
ఇప్పుడు నా దగ్గర ఒక 10 ఏకర్స్ బంగనపల్లి ఉంది, 5 ఏకర్స్ దసేరి ఉంది, 5 ఏకర్స్ మల్లిక ఉంది. అప్పుడు మిక్స్డ్ ఉంటుండే అన్ని కొద్దిగా స్టార్టింగ్లో. సో అవన్నీ తీసేసి మేము ఏం చేసినామంటే దసేరి, బంగనపల్లి, మల్లిక, హిమాయత్ ఇట్లాంటి రకాలు కొద్దిగా
వర్షాకాలంలో కాసే మామిడి చెట్లు కూడా ఉన్నాయి మీ దగ్గర?
ఉన్నాయి. ఒక 10 చెట్లు ఉన్నాయి.
ఈ మామిడి మరి సంవత్సరం లాభదాయకంగా సాగిందండి?
నాకైతే లాభదాయకంగానే ఉన్నాను. మామిడి తోట క్రాప్ టైంలో కాకుండా మనం ఇయర్ మొత్తం దానికి చేస్తాం కాబట్టి బాగానే ఉంది. ఎరువు వేస్తా ఇప్పుడు స్టార్టింగ్లోనే. యాప నూనె ఇప్పటి నుంచి దాదాపు ఒక 4-5 సార్లు కొడుతుంటాను నేను. క్రాప్ వచ్చేదాకా కొమ్మ కటింగ్ ప్రతి ఇయర్ చేస్తుంటాం.
ఇప్పుడు అంతర పంటలు సాగు చేసేటట్టుందా మామిడి?
ఒక 5 ఏకర్స్లో మాత్రం చిరుధాన్యాలు వేస్తున్నా, పెసర, మినుమ ఇట్లా వేస్తున్నా. మిగతాది పెద్ద చెట్లు కాబట్టి దాంట్లో వేయలేము.
అయితే దాంట్లో ఇప్పుడు ప్రస్తుతం ఈ వర్షాకాలంలో ఏమేమి పనులు చేస్తున్నారు?
గుంటలు తీపిచ్చి పెద్దగా గాడీలు తీపిచ్చి వాటిలో ఎరువు వేసేసి బయో డీకంపోజర్ తయారు చేసి చుట్టూ వేసేసి మూసేస్తాం. దాని తర్వాత కల్టివేటింగ్ రోటోవేటర్తోనే చేయడం జరుగుతుంది.
మన కొమ్మల కత్తిరింపు చేస్తారు ఇంకా?
చేస్తాం, ఎవ్రీ ఇయర్ చేపిస్తాం.
చెప్పండి, గొర్రెలు ఎన్ని ఉన్నాయి?
గొర్రెలన్నీ ఇప్పుడు 20 to 25 ఉన్నాయి.
అవి ఎప్పటి నుంచి వేస్తున్నారు?
ఈ ఇయర్ స్టార్ట్ చేసినాం గొర్రెల పెంపకం మాత్రం.
అంటే మామిడిలో వాటిని కూడా వదిలేస్తారా?
మామిడి తోటలు
బయట తింపాల్సిన అవసరం లేదు ఇక గొర్రెలు
దాంట్లోనే తిరుగుతాయి. వాటికి కూడా గ్రాస్ దానా వేస్తుంటాము.
అంటే ఒకేసారి 20, 25 తెచ్చుకున్నారా లేకపోతే కొన్ని కొన్ని తెచ్చుకున్నారా?
అంటే స్టార్టింగ్ ఒక 10 తెచ్చిన చూస్తున్నా, అంటే మనం మెయింటైన్ చేయగలుగుతామా లేదా, వాటికి రోగాలు ఎట్లా వస్తాయి ఏంటిది, వాటిని ఎట్లా కాపాడుకోగలుగుతాం, దాన్ని బట్టి పెంచుకుంటూ పోదామని చెప్పేసి.
ఈ బర్రెలు ఎన్ని ఉన్నాయి?
బర్రెలు 7 ఉన్నాయండి,
7 బర్రెలు. 7 బర్రెలు అందులోనే మేస్తాయి.
అందులోనే మేస్తాయి.
ఆవులు?
ఆవులు 2 ఉన్నాయి.
అంటే ఈ పశువులన్నీ కూడా దాంట్లోనే మేస్తాయి, మామిడి తోటలోనే మేస్తాయి.
దాన్ని మామిడి తోటలోనే మేస్తాయి. మా బాబాయ్ వాళ్ళ ఇది కూడా తోట ఉంది, దీంట్లో ఒక 10-15 డేస్ వేసి మళ్ళీ దాంట్లో ఒక 10-15 డేస్.
మరి తొక్కుడు కాదా అంతగానం అయితే బర్రెలు, మేకలు, ఆవులు, ఎడ్లు?
అంటే నార్మల్గా కొంత మడి మట్టుకు మేము గడ్డేస్తాం కదండి, కోసేసేస్తాం. మేము డే టైం మ్యాక్సిమం పొద్దున్న నుంచి రాత్రి వరకు 2 నుంచి 3 సార్లు మేము పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఏదో ఒకటి వేస్తూనే ఉంటాం. నార్మల్ టైంలో తిరుగుతాయి అంతే.
ఈ దేశీ కోళ్ళు ఎన్ని ఉన్నాయి?
దేశీ కోళ్ళు ఒక 250 to 300 దాకా ఉన్నాయండి.
అవి ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుతున్నారు?
దాదాపు ఒక 20-30 ఇయర్స్ నుంచి మా ఇంట్లో ఉన్నాయి అట్లనే, కానీ ఇంకా కొద్దిగా పెంచుకుంటూ పోతున్నాం. నార్మల్ కంట్రీ బ్రీడ్స్ మన లోకల్లో మన ఇంట్లోనే బ్రీడింగ్ చేసినాను.
మరి చాలామంది అంటుంటారు లోకల్ కోళ్ళు పెంచుకుంటే రోగం వస్తే అన్నీ చాలా పోయినాయి, చనిపోయినాయి అట్లా.
మనం పట్టించుకునే దాన్ని బట్టి ఉంటుంది అది. ఇప్పుడు నార్మల్గా మేము ఏం చేస్తామంటే కుల్లా వదిలేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటే బందీఖానాలు ఉంచినట్టు ఏమి ఉంచాం, తోటల్ని వదిలేస్తాము. వదిలేసినాక కూడా వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ అంటే ఎల్లిపాయ, కారం ఇవన్నీ కలిపి అన్నం ఉడకబెట్టి అన్నీ కలిపి వేస్తాం అన్నట్టు కోళ్ళకి.
కోళ్ళకు అంటే ఎల్లిపాయ కారం వేస్తే
అంటే కొద్దిగా అంటే ఇక ఇప్పటిదాకానైతే ఈ ఊర్లో ఏ కోళ్ళు చనిపోయి రోగం వచ్చి చనిపోయినా మా కోళ్ళకైతే ఏం కాలేదు ఇప్పటివరకు. దాదాపు 15 to 20 years నుంచి చూస్తున్నా అదే పని చేస్తారు మా ఇంట్లో.
తింటాయి కోళ్ళు, తింటాయి.
తింటాయి, తింటాయి చాలా ఇష్టంగా. దాంట్లో ఫ్రూట్స్ పపాయ కానివ్వండి, లేకపోతే ఇంకేదన్నా మ్యాంగోస్ ఏమన్నా వేస్ట్ ఉన్నా వాటికి వేసేస్తాం, తినేస్తాయి.
అవి కూడా మామిడి తోటలోనే పెరుగుతాయి.
తోటలోనే పెరుగుతాయి.
అంటే మరి మామిడి పండ్లని కానీ కాయల్ని కానీ పొడవయా?
అట్లా మీదకి చెట్టు మీదకి ఎక్కి అట్లా ఏం చేయి, వాటి కిందనే కావాల్సినంత మేత ఉంటుంది,
కోగు పురుగులు తినేస్తాయి కావచ్చు.
తినేస్తుంది.
పత్తి ఎంత పెట్టారు మీరు?
నేను ఒక 15 ఏకర్స్ వేసినాను.
15 ఎకరాలు మంచిగా మొలిసిందా మరి?
మంచిగా మొలిచిందండి.
దాంట్లో అంతర పంట కంది వేస్తారా ఇటువైపు?
లేదండి, కంది సపరేట్గా వేసిన 20 ఏకర్స్ వేసినాను. ఇప్పుడు పత్తికి పెట్టుబడి ఎక్కువ వస్తుంది, అదే పెట్టుబడి మనం కందికి కూడా పెడితే అంతే క్రాప్ వస్తుంది. అసలు ఏంటంటే అందరికీ పత్తి అనేది ఒకటి అలవాటు పడిపోయింది. ఇంకోటి ఏంటంటే పందుల బెడద ఉంటుంది కాబట్టి అందరు వేయడానికి ఇప్పుడు మేము సోలార్ ఫెన్సింగ్ వేసి పందులతో కాపాడుకోగలుగుతాం పంటని.
ఈ వరి ఎంత వేశారు?
వరి ఇప్పుడైతే 5 ఏకర్స్ వేసినాం ఈసారి. ప్రతిసారి 3 ఏకర్స్ వేస్తుండే, ఈసారి ఇంకో 2 ఏకర్స్.
నాట్లు వేసారా?
ఇంకేలే నారాలకి దాదాపు 15-20 డేస్ అవుతుంది.
ఎన్ని రోజులు నారలకి? నీళ్ళు బారియాలంటే మరి బోర్లు బాగానే కావాల్సి వస్తుంది.
అంటే ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఈసారి వర్షాలు లేవు, ఇక దానికోసం బోర్ వేసినాం మేము.
అంటే పత్తికి బాగానే ఉన్నాయి వర్షాలు, పత్తి పంట పూర్తి స్థాయిలో ఇంకా నీళ్ళు తడవలేదు.
పత్తికి పర్లేదు ఇప్పుడైతే. లేదు లేదు, నేల తడవలే, చెరువులలో నీళ్లు రాలే, ఇంకేం రాలే.
ఈ చిరుధాన్యాలు ఏమేమి సాగు చేస్తారు మీరు?
పెసరు, మినుమ, నువ్వులు సమ్మర్లో వేస్తాము. యాక్చువల్గా ఏంటంటే నువ్వులు ఫస్ట్ టైం వేసిన నేను, అంటే ఎండాకాలం పంట. ఇప్పుడున్న సిచ్యువేషన్కి లేబర్ షార్టేజ్ వల్ల సక్సెస్ కాలే పంట అంత.
ఇప్పుడు మీరు పెసరి పంట వేశారు, అది 2 నెలల పంట. మరి అది భారీ వర్షాకాలంలోనే ఆ పంట చేతికి వస్తుంది, ఎండబెట్టుడు కానీ తెంపేటప్పుడు కానీ కష్టం కాదా పెసరి పంటతో?
ఎండబెట్టడానికి నేను ఆల్రెడీ ఒకటి పెద్ద షెడ్ వేసానండి, అన్నిటికన్నా ముందే వస్తుంది టైమింగ్ని బట్టి. అంటే ఈ టైంలో నేను పెసర మినుమ ఎప్పుడు వేయలే, ఈసారి వేసిన చూద్దామని ఒక 2 ఏకర్స్ వేసిన అండి.
చూద్దామని.
పెసర 1 ఎకరం, మినుమ 1 ఎకరం.
కూరగాయలు పండిస్తారా ఇంకా?
టమాటా సమ్మర్లో వేస్తాము. ఇంటి కోసం బీర, కాకర, టమాటా, మునిగే చెట్లు ఉన్నాయి మాకు, వంకాయలు.
ఇంత భూభాగంలో మీరు ఎంత సహజ సిద్ధ వ్యవసాయం చేస్తున్నారు?
5 నుంచి 6 ఎకరాలు చేస్తున్నాను.
ఇంకా మనం పెంచే ఆలోచనలో ఉన్నారా వాటిని?
చూస్తున్నా. అంటే ఇప్పుడు దీని తర్వాత పెంచుకుంటూ పోతున్నా. పోయినసారి దాకా అసలు యాక్చువల్లీ స్టార్టింగ్ ఒక 3 ఏకర్స్ ఉండే, తర్వాత 5 ఏకర్స్ చేసిన. ఇయర్ ఇంకో 1 ఏకర్ని న్యాచురల్గా ఫార్మేషన్ రావడానికి మినిమం 2 to 3 years పడుతుంది కదా. దాని కెమికల్స్ అవన్నీ మనం.
మీరు ఇన్ని రకాల వ్యవసాయం చేస్తున్నారు, ఏ పంట మీకు ఎక్కువ సంతృప్తినిస్తున్నది?
మ్యాంగో ఫామ్
మరి అట్లాంటప్పుడు ఇంకా మిగతా కూడా మ్యాంగో పెట్టే ఆలోచన లేరు అట్లా మరి?
అంటే చూస్తున్నా. అంటే దీంట్లో కూడా ఇంకేమన్నా ఇప్పుడు కంది ఈసారి ఫుల్ ఫ్లెజ్గా కంది 20 ఏకర్స్ వేసిన ఫస్ట్ టైం అంతా హెవీగా. అంటే దానికి ట్రాక్టర్తోనే కల్టివేషన్ కానివ్వండి, దౌరాడియడం, మందు కొట్టడం అన్నీ ట్రాక్టర్తోనే చేద్దామని చెప్పేసి చూస్తున్నా. పోయినసారి కూడా కంది వేసిన ఒక 4 to 5 acres వరకు అంతా 10 క్వింటల్స్ వెళ్ళింది ఎకరానికి.
ఎకరానికి పత్తి దిగుబడి ఎంత వెళ్ళింది?
పత్తి 10 నుంచి 12 వెళ్ళింది పోయినసారి, వాతావరణం అనుకూలంగా లేకుండా కాబట్టి.
మీరు ఎన్ని రకరకాల పంటలు పండిస్తున్నారు మీకున్న భూభాగంలో? కొంతమంది రైతులు 1-2 పంటలే పెడతారు, పత్తి సోయాబీనో లేకపోతే ఇంకేదో 1-2 పంటలే ఉంటాయి. వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అన్ని పంటలు ట్రై చేయాలి అంటే ఓన్లీ పత్తి ఒకటే కాదు, కంది వేయాలి, పెసర, మినుమ అన్నిటికీ మంచి డిమాండ్ ఉంది ఇవాళ రేపు. పశువులు కూడా పెంచుకోవడం మంచిది. ఇప్పుడు పశువులు పెంచుకోవడం వల్ల మనకు అయ్యే నష్టాలు ఏం లేవు, అన్ని లాభాలే. వాటి ఎరువుతోని మనకు కొనడం తప్పుతుంది కదా, తోటలు వేసుకోవడానికైనా దేని ఖర్చులు తగ్గుతాయి.
అవును, ఖర్చులు తగ్గుతాయి. అది కూడా ఒక పంటనే, అంటే కలుపులు కూడా నివారిస్తున్నాయి మళ్ళీ
అది కూడా ఒక పంటనే.
నివారిస్తున్నాయి.
కోళ్ళు పురుగులు తినేస్తాయి.
అవునవును.
కోళ్ళు కేవలం మామిడి తోటలనే ఉంటాయి, వేరే చోట ఉండవు ఇక.
ఉంటాయి, ఇంటికాడ కూడా ఉన్నాయి, ఇంటికాడ కూడా ఉన్నాయి.
అంటే వాటిని ఎప్పుడు అమ్ముతారు? సంవత్సరం సంవత్సరం అమ్ముతారా కోళ్ళని?
లోకల్ ఇంటికాడనే పోతాయి నాకు 400 రూపీస్ కేజీ. లైక్ ఒక అంటే పుంజులు మంచి పెద్ద సారి పుంజులు ఉన్నాయి, వాటిని కొద్దిగా రేటుతో అమ్ముతారు.
సంవత్సరం మొత్తం అమ్ముతారా లేకపోతే ఈ బోనాల సమయంలోనూ ఎప్పుడు వస్తే అప్పుడు అమ్మేస్తారు?
అట్లేం లేదండి, సంవత్సరం పొడుగుతా అమ్మేస్తాం.
అంటే పుంజులే ఎక్కువ అమ్ముతారేమో మీరు.
పుంజులు పెట్టెలు కూడా అమ్ముతుంటాం. అంటే ఇక కొద్దిగా ఒక 1.5 kg పైన వెళ్ళిపోతుంది, 2 kgs అవుతుందంటే అమ్మేస్తాం అంతే. ఇక
వాటికి ఏమైనా దానా ఎలాంటిది ఏమైనా వేస్తారా?
దానా అంటే నేను మహారాష్ట్ర వెళ్ళి జొన్నలు కొనుక్కొస్తుంటాను. అంటే తక్కువ రేట్లో దొరుకుతాయి అక్కడ కొంచెం, ఓ 2-3 క్వింటాలు 4 క్వింటాలు అట్లా కొనుక్కొచ్చేస్తుంటాను. ఎప్పుడన్నా ఎప్పుడన్నా వాటికి రెగ్యులర్గా దొరికేది దొరుకుతాయి తోటలో కానీ ఇంటికాడ కానీ అప్పుడప్పుడు వేస్తుంటాం మేము.
అయితే మరి గుడ్లు ఎట్లా అమ్ముతారు మీరు? కోడి గుడ్లు
గుడ్లు అమ్మమండి, గుడ్లు మ్యాక్సిమం పొదిగిస్తూనే ఉంటాం.
మీరు సహజ సిద్ధ వ్యవసాయం చేస్తున్నారు కదా, దీని గురించి రైతులకు ఇంకేమైనా చెప్పదలుచుకున్నారా?
ఇప్పుడు న్యాచురల్ ఫార్మింగ్లో మనకు మామిడి తోటలో చూస్తున్నాను ఎగ్జాంపుల్గా ఒక 10 to 15 ఎకర్స్కి నాకు అంటే 15 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల మధ్యలో ఉన్న చెట్లకి నాకు ఒక 7 to 8 lakhs వస్తుందండి. అదే న్యాచురల్ ఫార్మింగ్ నేను ఆన్లైన్లో పోతున్నాయి నాకు ఇవాళ రేపు, అంటే డైరెక్ట్ ఫార్మర్ టు కస్టమర్
అంటే ఇప్పుడు మొదట్లో మీరు న్యాచురల్ ఫార్మింగ్ చేయలేని మామిడి తోటని మధ్యలో న్యాచురల్ ఫార్మింగ్ వైపు మార్చవచ్చా?
చేయొచ్చండి,
ఆ చెట్టు మందులకు అలవాటు పడి ఉంటుందేమో మొదట్లో.
మనం చేయొచ్చు. అంటే ఒక 1 to 2 years కొద్దిగా చెట్లు ఏం కాదండి, చెట్లు ఇంతకుముందు న్యాచురల్గానే వేసేవాళ్ళు, ఇప్పుడు ఈ మధ్యలో మందులు వచ్చినాయి, అలవాటు పడ్డట్టే ఇవి కూడా చేంజ్ అవుతాయి,
అంటే ఇప్పుడు మామూలుగా సహజ సిద్ధంగా పండించే పంట కూడా తర్వాత మందుల వైపు కూడా మళ్లించవచ్చు.
చేయొచ్చు.
సహజ
న్యాచురల్గా కన్వర్ట్ కావడానికి మనకు 2 to 3 years time పడుతుందండి. ఆ 2 to 3 years వరకు వాటిలో ఉన్న కెమికల్స్ అన్నీ వెళ్ళడానికి మనకు 2 to 3 years time పడుతుంది.
కొంత రైతు ఓపిక కావాలి, ఓపిక కావాలి.
ఓపిక కావాలి. జీవామృతం నాకు ఒక ఫస్ట్ 5th year క్రాప్లో అసలు ఏం దిగుబడి రాలే. తర్వాత ఏమేం చేయాలి, ఇంకా ఆవులు ఖచ్చితంగా ఉండాలి, జీవామృతం తయారు చేస్తాం. ఎవరికి ఒక 5 acres ఉన్నా కనీసం దానిలో 1 acre అన్నా న్యాచురల్ ఫార్మింగ్కి వెళ్ళి ట్రై చేయాలి వాళ్ళు.
మీ ఆలోచన బాగుంది. ఈ ఆలోచన రైతులు కొంతలో కొంతమంది అయినా పాటిస్తారని ఆశిస్తున్నాం. ఎవరైనా ఈ కార్యక్రమాన్ని విని మీ నుంచి సలహాలు తీసుకోవచ్చు. కాబట్టి మీ ఫోన్ నంబర్ ఇవ్వండి.
8897 25 4036.
8897254036. Thank you అండి. రైతు అంతరంగం శీర్షికన మిశ్రమ వ్యవసాయం అనుభవాల గురించి మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం నందులపల్లికి చెందిన ఠాకూర్ సందీప్ సింగ్తో దినేష్ పెట్టిన ముచ్చటది. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలోని రెండు ముచ్చటను రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ akashvani adilabad 100.2 FM.
రేపు సాయంత్రం 7:15కు వ్యవసాయ విజయాలు ప్రత్యేక కార్యక్రమం ఉంటుంది. సమర్పణ టి ప్రసన్న. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం కిసాన్ వాణి సమాప్తం. akashvani adilabad 100.2 FM మనసు నిండా. akashvani adilabad 100.2 FM మనసు నిండా.